Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన old building, semi commercial building వనస్థలిపురంలో నూట యాభై గజాల old building commercial building సేల్కి ఉంది. సో అది వనస్థలిపురంలో ఉంది. ఎల్బీనగర్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో, బిఎన్ఆర్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన ఓల్డ్ బిల్డింగ్. సో కనిపిస్తుంది కదా, ఇది విజయవాడ హైవే. సో విజయవాడ హైవే నుంచి కొంచెం ముందుకు వెళ్తా ఉంటే కనిపిస్తుంది కదా, అంతా విజయవాడ హైవే. మనం ఇక్కడ కమాన్ కనిపిస్తుంది, వనస్థలిపురం కమాన్. సో కమా- కమాన్ నుంచి లోపలికి వెళ్తా ఉండాలి స్ట్రైట్గా. సో కనిపిస్తుంది కదా, మంచి డెవలప్మెంట్ ఏరియా, విజయవాడ హైవేకి అతి సమీపంలోనే, అతి దగ్గరలోనే. సో స్ట్రైట్గా వెళ్తా ఉండాలి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి తీసుకుంటే ఇక్కడ గణేష్ టెంపుల్ కనిపిస్తుంది. సో వనస్థలిపురంలో చాలా ఫేమస్ ఎన్జిఓస్ కాలనీ అంటారు దీన్ని. సో వనస్థలిపురంలో చాలా famous temple Ganesh temple. So ఇక్కడ నుంచి కొంచెం రైట్ తీసుకుంటే ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ సిద్ధార్థ కాలేజ్ కనిపిస్తూ ఉంటుంది, ఇంటర్ కాలేజ్. సో చాలా ఫేమస్ ఏరియా, ఫేమస్ కాలేజెస్ ఉన్నాయి చుట్టుపక్కలంతా. పోలీస్ స్టేషన్కి దగ్గరలోనే ఉంది. సో కనిపిస్తుంది కదా సిద్ధార్థ జూనియర్ కాలేజ్ ఇది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తేనే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వెస్ట్ ఫేస్లో ఈ ఓల్డ్ బిల్డింగ్ కనిపిస్తూ ఉంది కదా. చాలా అద్భుతమైన ఓల్డ్ బిల్డింగ్ ఇది. నూట యాభై స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాల ఓల్డ్ బిల్డింగ్ ఇది. సో సెమీ కమర్షియల్ పర్పస్ ఇదంతా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఈ బిల్డింగ్కి వాల్యూ ఏం లేదు, ఓన్లీ ల్యాండ్ ప్రైస్కి మాత్రమే ప్రైస్ చేస్తా ఉన్నారు. ఇది వచ్చేసి నూట యాభై గజాలు, నూట యాభై స్క్వేర్ యార్డ్స్ ఉంది. ప్రైస్ వచ్చేసి one crore sixty five lakhs, అంటే కోటి అరవై ఐదు లక్షలకి ఇస్తా ఉన్నారు. సో ఓనర్తో మాట్లాడుకుంటే ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను, ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. సో వనస్థలిపురంలో అద్భుతమైన ఓల్డ్ బిల్డింగ్. చాలా మంది చాలా కాల్స్ చేస్తా ఉన్నారు, సో ఓల్డ్ బిల్డింగ్ కావాలి, ఓల్డ్ బిల్డింగ్ కావాలని చెప్పి. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఓల్డ్ బిల్డింగ్. ఇది మంచి ఏరియాలో, మంచి డెవలప్మెంట్ ఏరియాలో, హైదరాబాద్కి దగ్గరలో, ఉప్పల్ మెట్రో స్టేషన్కి, ఎల్బీనగర్ మెట్రో స్టేషన్ సమీపంలో. సో కనిపిస్తుంది కదా ఈ ఓల్డ్ బిల్డింగ్. సో దీనికి ప్రైస్ ఏం లేదు, ఇది వచ్చేసి ఓన్లీ ల్యాండ్ వాల్యూకి మాత్రమే ప్రైస్ చెప్తా ఉన్నారు. సో దీని సైజ్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు. సో ఇదంతా డిమాలిష్ చేసి కట్టుకుంటే మినిమం లక్ష నుంచి రెండు లక్షల వరకు రెంట్ వచ్చే అద్భుతమైన సెమీ కమర్షియల్ మంచి ప్లేస్లో వనస్థలిపురంలో విజయవాడ హైవేకి అతి సమీపంలోనే సేల్కి ఉంది.